నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి జ్యోతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క ఏమిటి ట్రయాంగిల్ వేశారు బోర్డు మీద ఎప్పుడు కూడా మనం కొనుక్కుంటాం కదా పని అవ్వాలి మనకి డబ్బులు రావాలి మనకి అని చెప్పి దాని గురించి దీన్ని ట్రయాంగిల్ మానిఫెస్టేషన్ అంటారు ట్రయాంగిల్ మేని ట్రయాంగిల్ అనేది చాలా చాలా రోల్ ని ప్లే చేస్తుంది ఆ ఈ శ్రీ చక్రంలో అనుకోవచ్చు అసలు ట్రయాంగిల్ తోటే అది డిజైన్ చేయబడింది చక్రాల్లో చాలా వరకు కూడా ట్రయాంగిల్ బేస్ తోనే ఉంటాయి బేస్తోనే ట్రయాంగిల్ కి చాలా ఇంపార్టెన్స్ ఉంది కూడా అయితే ఇప్పుడు మీరు చెప్పేది మరి ట్రయాంగిల్ కి ఎందుకంత ఇంపార్టెన్స్ అని అంటే ఎటు చూసినా ఈ లైన్స్ అనేవి సమానంగా ఉంటాయి మీరు రైట్ సైడ్ ట్రయాంగిల్ లెఫ్ట్ సైడ్ ట్రయాంగిల్ అని కాకుండా జస్ట్ ట్రాంగిల్ అంటే గనక ఈ త్రీ సైడ్స్ సమానంగా ఉంటాయి అనేది ఖచ్చితంగా చూసుకోవచ్చు అండ్ మోర్ ఓవర్ నాకు అనిపిస్తుంది మన శ్రీ చక్రంలో ఉన్న అంటే పవర్ ని చూసే పిరమిడ్స్ కూడా నిర్మించబడ్డాయేమో అని నాకు సో అందుకే మీరు చూడండి మీకు పిరమిడ్ మేనిఫెస్టేషన్ కూడా నేను నేర్పిస్తాను పిరమిడ్ మేనిఫెస్టేషన్లో అయితే మనం ఏది కోరుకుంటే అది అవుతుంది బాహ్ బా అవునా మీరు తప్పకుండా అనేవి అది గాడ్స్ క్రియేషన్ కాదా ఇట్ క్రియేషన్ అంటే కట్టారు అని కొంతమంది అంటారు కొంతమంది రాజులు నాచురల్ గానే ఉంటారు కొంతమంది ఏమో ఎప్పటికైనా మనం బ్రతుకుతాము అని రాజులు నమ్మి అవి కట్టి ఉన్నారని చెప్తారు కానీ ఏదేమైనా కానీ ఆ ఆకారానికి మాత్రం ట్రయాంగిల్ కి మాత్రం చాలా శక్తి అయితే మాత్రం ఉంది ఖచ్చితంగా ఉంది మీరు చూస్తే గనక మనం కోణం ఉంటుంది చూడు లాస్ట్ కి శిఖరం ఉంటుంది ఆ శిఖరం కూడా లాస్ట్ కి ఇట్లా కోణము అనేది ఉంటుంది కదా అంటే ఏంటంటే అట్రాక్షన్ అనేది తప్పకుండా ఈ ఎక్కడైతే కొన ఉంటుందో అక్కడ అట్రాక్షన్ అనేది ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు అందుకే నువ్వు శ్రీచక్రం పైన బిందు అనేది ఆ బిందువు బిందువే మహాలక్ష్మి అమ్మవారు అని చెప్తారు కాబట్టి మనం ఈ ట్రాంగిల్ అనేది మన కోరిక నెరవేర్చుకోవడానికి తప్పకుండా ఉపయోగించుకోవచ్చు ఇప్పుడు ట్రాంగిల్ లో మనం చేయాల్సింది ఏంటంటే ఇది వన్ ఇది టూ ఇది త్రీ అని ఓకే ఈ నెంబర్స్ వేసుకోవాలి దీంట్లో ఉన్నది ఏంటంటే ఇక్కడ మనం ఏ ఏ పొజిషన్ మనకి కావాలి అనేది మనం అనుకుంటున్నాము ఆ పొజిషన్ కి మళ్ళీ రీచ్ అవుతున్నాము అక్కడ పొందుతున్నాం అలాగే సేమ్ ఆల్టిట్యూడ్ లో మనం వచ్చినా కూడా అంటే సేమ్ హైట్ కి మళ్ళీ మనం ఇక్కడ ఎలా వస్తున్నాము సంతోషంగా దిగుతున్నాం నీకు ఇక్కడ ఇక్కడ ఈ కోణానికి ఈ కోణానికి తేడా ఏంటి ఈ యాంగిల్ కి కోణం అంటే ఏంటి అంటారు మళ్ళీ ఈ యాంగిల్ కి ఈ యాంగిల్ కి తేడా ఏంటంటే ఈ యాంగిల్ లో మనకు కావాల్సిన దాని గురించి మనం అడుగుతున్నాము దానికోసం మనం మెట్లు ఎక్కుతున్నాము మన ప్రయత్నం మనం చేస్తున్నాము ఎందుకు మనము ఇంత హైట్ కి వస్తున్నాము దీని గురించి అనేది మనకు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము అలాగే మనము అట్రాక్ట్ చేస్తున్నాం అని చెప్పి అనుకుంటున్నాము అది అది చేస్తూ మళ్ళీ మనకి రీచ్ అయ్యే స్థాయికి మనం వచ్చాం సో ఇప్పుడు మనం కావాల్సింది ఏంటంటే ఇట్లా ట్రయాంగిల్ మీరు ఒక బ్లూ కలర్ పెన్ తో పేపర్ మీద వేసుకోండి వైట్ కలర్ పేపర్ మీద వైట్ కలర్ పేపర్ మీద వేసుకోండి వేసుకుని మీకు ఎంత అమౌంట్ కావాలి టెన్ కావాలి వన్ ల్యాక్ కావాలి ఒక త్రీ మంత్స్ లో మీకు ఇంత అమౌంట్ కావాలి అనేది కోరుకోండి లేదు ఇప్పుడు ఒక వన్ మంత్ లో మీరు ఎవరికైనా అమౌంట్ ఇవ్వాలి ఒక ఫిఫ్టీన్ డేస్ లో మీరు అమౌంట్ ఇవ్వాలి చాలా పెద్ద మొత్తం కాకుండా ముందు ఒక చిన్న మొత్తానికి ట్రై చేయండి ఫస్ట్ ఓకే ట్రై చేయండి దాన్ని ఎలా ట్రై చేస్తున్నాము ఏంటనేది ఒక్కొక్క మెట్టు మనం ఆలోచిద్దాం ఆలోచించుకుంటూ వెళ్ళాలి వీళ్ళని అడగాలి వాళ్ళని అడగాలి ఎందుకు నువ్వు ఈ లక్ష రూపాయలు అడుగుతున్నావు ఎందుకు నీకు ఈ పదివేలు కావాలి అనేది నీ మైండ్ లో క్లారిటీ ఉండాలి ఓకే అలాగే దాన్ని నువ్వు అట్రాక్ట్ చేస్తున్నావు అని చెప్పి నువ్వు నమ్మాలి ఓకే హియర్ యు వాంట్ యువర్ మనీ యు యుయర్ ఆస్కింగ్ అంటే ఎందుకు నీకు రీజన్ చెప్పుకుంటున్నావు అండ్ యు ఆర్ అట్రాక్టింగ్ ద మనీ ఇక్కడ ఫీలింగ్ అమేజ్డ్ అంటే యు గాట్ మనీ అనమాట ఎప్పుడు మనం చాలా సర్ప్రైజ్ అవుతాం మనం అనుకున్న పని అయినప్పుడు అవునా అని అవును అనే కాదు సో అట్లా మనం ఫీలింగ్ అమేజ్డ్ అని రాసుకోవాలి లేకపోతే థ్యాంక్స్ టు ద యూనివర్స్ అని రాసుకోవచ్చు లేకపోతే ఐ రిసీవ్డ్ అని కూడా క్లియర్ గా రాసుకొని ఐ రిసీవ్ అండ్ వెరీ థ్యాంక్ఫుల్ అండ్ గ్రేట్ఫుల్ అని కూడా రాసుకో ఎంత చిన్నగా రాసుకుంటే అంత ఇక్కడ వన్ టూ త్రీలో రాసుకొని ఈ మేనిఫెస్టేషన్ చేసుకున్న పేపర్ని మీరు ఒక పర్స్ లో పెట్టేసేసుకోండి చేస్తే మనం దాన్ని ట్రయాంగిల్ ని అటో ఇటో హాఫ్ చేసేస్తున్నారు కదా అందుకని అరచేతి మంద ఉన్న పేపర్ మీదనే రాసుకోండి రాసుకుని అది మీ బ్యాగ్ లో పెట్టేసేయండి ఎక్కడ నలగకుండా ఒక దగ్గర పెట్టేసేసుకోండి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు అనుకున్న అమౌంట్ ని మీరు దక్కించుకోగలుగుతారు అండ్ తప్పకుండా మీ అవసరం తీరుతుంది అనేది నమ్మండి బ్యూటిఫుల్ అలా ఖచ్చితంగా చేసుకుని ట్రయాంగిల్ మేనిఫెస్టేషన్ డెఫినెట్ గా ట్రయాంగిల్ అనేదే పవర్ఫుల్ అని చెప్తున్నారు కాబట్టి ఇలా నిర్మించుకున్న తర్వాత కోరిక నెరవేరిన తర్వాత ఆ పేపర్ ని ఏం చేయాలో కూడా ఒకసారి చెప్పండి ఒక దీపము క్యాండిలో పెట్టుకొని దాన్ని చక్కగా కాల్ చేసి కాల్చేటప్పుడు జాగ్రత్తగా మీ చేతులు కాలకుండా ఒక చిన్న ప్లక్కర్ లాంటిదో లేకపోతే కత్తి లాంటిదో పెట్టి కాల్ చేసేయండి అవి ఏం చేస్తారంటే ఒక ప్లేట్ లో పెట్టి పెట్టండి అప్పుడు ఆ ఏదైతే ఈ న్యూస్ హ్యాషెస్ ఉంటాయి ఉంటుందో అదంతా ఆ ప్లేట్ లో పడుతుంది కొంచెం ఒక్క నిమిషం ఆగితే చల్లారిపోతుంది అదంతా తీసుకొని యూనివర్స్ కి చక్కగా పంపించేసేయండి మా కోరిక నెరవేరింది మాకు సహాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ ఇలానే నువ్వు ఎప్పుడు కూడా మాకు ఉండాలి అని చెప్పి తప్పకుండా తోడు ఉంటుంది అనే నమ్మకం తో తప్పకుండా మీ పని అయిపోతుంది రైట్ బ్యూటిఫుల్ అక్క సో ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేయొచ్చు ఎవరైనా చేయొచ్చు పర్స్ లో పెట్టుకునేది కాబట్టి కాబట్టి ఎవరైనా చేయొచ్చు నో ప్రాబ్లం డెఫినెట్ గా నేను చాలా సార్లు అడిగాను మళ్ళీ అడుగుతూనే ఉంటారు ఈ డౌట్ పీరియడ్స్ ఉన్నప్పుడు మరి ఎట్లా ఇది పర్స్ లో ఉంటే మేము ముట్టుకుంటాం కదా ఒకసారి దూరంగా పెట్టుకోండి ఒక ఆడవాళ్ళు అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ పర్స్ లో ఒక చిన్న స్పేస్ ఉన్న అది ఉంటుంది అది ఎప్పుడు కూడా ముట్టుకోకండి ఇప్పుడన్నా అత్యవసరం వచ్చినప్పుడు తీసేటట్టుగా అందులో ఈ పేపర్ పెట్టుకోండి సరిపోతుంది లేదు కొంతమంది అలవాటు చేసుకుంటున్నారు పీరియడ్స్ ఉన్నప్పుడు దూరంగా ఉన్నప్పుడు హ్యాండ్ బ్యాగ్ వేరేది వాడేది వాడటం అని కూడా అలవాటు చేసుకుంటున్నారు చాలా మంచిది అలా అలవాటు చేస్తుంది ఈ మేనిఫెస్టేషన్ ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి ఎలా అనుకోవాలి ఇక్కడ ఆ ఇక్కడ ఏమనుకోవాలంటే ఐ రిసీవ్ టెన్ థౌసండ్ లేకపోతే ఐ రిసీవ్ వన్ ల్యాక్ అని అనుకోవాలి ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు మీకు అంత అమౌంట్ కావాలి ఐఎమ్ అట్రాక్టింగ్ ద మనీ రీజన్ మీకు ఏం మీ రీజన్ మీకు తెలుస్తుంది నా అప్పుడు నా అప్పు తీరుకోవాలి వాళ్ళకి ఇచ్చేసేయాలి నెల నేను ఎట్లా అయినా అని చెప్పి ఎస్ ఐఎమ్ అట్రాక్టింగ్ దమ్ మనీ ఐమ్ అట్రాక్టింగ్ అన్న ఐఎమ్ మనీ మ్యాగ్నెట్ అని కూడా అనుకోవచ్చు అలాగే ఇక్కడ కిందకు దిగినప్పుడు ఆ డబ్బులు చేతికి అందిన తర్వాత మీకు చాలా సంతోషం అనిపిస్తుంది కదా ఆ సంతోషాన్ని మీరు ఇక్కడ రాసేటప్పుడు మీరు అనుభవించండి వాళ్ళకి అప్పు తీర్చేస్తున్నప్పుడు అనుకున్న టైంకి అనుకున్నట్టుగా వాళ్ళకి డబ్బు ఇచ్చేస్తున్నప్పుడు మీ మనసులో ఎంత సంతోషం ఉంటుంది మనం ఇచ్చేసాం కదా అని అనుకుంటాం చూసావా ఆ సంతోషాన్ని మీరు అనుభవించండి తప్పకుండా అదే రీచ్ అవుతుంది మీకు అక్క చక్కగా వినియోగించుకుని వాళ్ళ వాళ్ళ ఆ మనీకి సంబంధించినటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి మన వాళ్ళని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక నమస్తే నమస్తే